ఈ కార్యక్రమానికి 14 గంటలు నిరంతరంగా మాట్లాడిన డాక్టర్ జేబి రాజు గారు విచ్చేయటం ఒక తెలంగాణే కాకుండా యావత్తు దేశంలోని అభినవ అంబేద్కర్ గా పిలుచుకుంటున్న డాక్టర్ జేబి రాజు గారికి ప్రత్యేక జై భీములు తెలియజేస్తూ, ఈ రోజు జై బీమ్ మహాసేన మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు భారత రాజ్యాంగం, ఈ రాజ్యాంగం అనగానే మా ప్రపంచంలో అన్ని లిఖిత రాజ్యాంగాల కంటే ముఖ్యమైనది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని అంజన్న గారు మరియు అశోక్ గారు దీనికి ముఖ్య ప్రాధాన్యత ఇచ్చిన దళిత సేన ఆల్ ఇండియా రాష్ట్ర దళిత సేన అధ్యక్షులు అభిజయ్ జేమ్స్ గారు, డాక్టర్ అభిజయ్ జేమ్స్ గారు మరియు నేషనల్ దళిత సేన అధ్యక్షులు గోదావ అమరబాబు గారు, వారి కృషి వల్ల ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఏదైనా సరే ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు దానికి ఎంత శ్రమపడి కష్టపడి పనిచేయాలో అందరికీ తెలుసుకోవాలి. అందువల్ల ఈ రోజు ఈ రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చడం అంటే, ముఖ్యంగా ఈ రాజ్యాంగం పాఠ్యాంశంగా చేర్చడం అంటే 10వ తరగతి వరకు, 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పాఠ్యాంశంగా చేర్చాలని ప్రణాళిక పెట్టారు. కానీ 10వ తరగతి అయిన తర్వాత ఒక సైన్స్ స్టూడెంట్స్ కానీ, ఒక సిఏ చదివిన స్టూడెంట్స్ కానీ ఈ రాజ్యాంగం మీద ఏ విధమైన అవగాహన ఉండటం లేదు. ఈ రాజ్యాంగం మనకి దేశానికి 140 కోట్ల జనాభాకి గుండెకాయ లాంటిది. అయితే ఈ రాజ్యాంగం ఏ విధమైనా సరే ఒక ఇంజనీర్ చదివిన వాళ్ళకి ఎంత ముఖ్యమంటే, ఈ రాజ్యాంగం గురించి అడిగితే రాజ్యాంగం అసలు ఎన్ని రోజులు రాశారన్న విషయం కూడా తెలియదు. అందువలన ప్రభుత్వం కూడా దీని మీద చర్య తీసుకుని ప్రతి వాళ్ళకి కూడా ఈ రాజ్యాంగం మీద అవగాహన రావాలి. ఈ రాజ్యాంగం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. ఇది 1950 నవంబర్ 26వ తారీఖు నుండి భారతదేశంలో అమలులో ఉంది. కానీ ఈ రాజ్యాంగాన్ని మనము 2015 నుంచి నవంబర్ 26వ తారీఖు నుండి ఆ రోజు పార్లమెంటులో 2 రోజులు సెషన్స్ జరిగినాయి. అంతకుముందు దీన్ని లాడే కింద చెప్పుకునేవారు. ఈ రాజ్యాంగాన్ని 2015 నుండి ఈ రాజ్యాంగాన్ని 2015 నుండి ప్రతి సంవత్సరం కూడా రాజ్యాంగ డేగా చేసుకోవడం జరుగుతుంది. అందువల్ల ఈ రాజ్యాంగాన్ని ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి. ముఖ్యంగా చట్టాలు చేయబడుతున్న ఈ చట్టసభల్లో ఉన్న ఎమ్మెల్యేస్ కానీ ఎంపీలు కానీ మేము ఏమి చేసినా కూడా చెల్లుతాది చట్టాలు అనుకుంటారు. కానీ సుప్రీం అన్నది సుప్రీంకోర్టు కాదు, ప్రధానమంత్రి కాదు. సుప్రీం అన్నది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఏది చెప్తేనే అదే నడుస్తుంది. ఆ రాజ్యాంగం వల్లనే మనం నడుస్తున్నాం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అన్నారు. ఇది మన లౌకిక రాజ్యం. ఈ రాజ్యంలో మనం ఏ మతమైనా తీసుకోవచ్చు. ఏ మతం కూడా రాజ్యాంగం ముందు సమానమే. రాజ్యాంగానికి మతం లేదు. అందువల్ల మనం గ్రహించవలసింది ఏంటంటే, మనం ప్రతి వాళ్ళు కూడా ముందు తరాల వాళ్ళు, ఈ యూత్ అందరూ కూడా మన రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా చేర్చాలి. చేర్చడమే కాకుండా ఈ దేశంలో మహారాష్ట్రలోని ఈ రాజ్యాంగ పీఠికను ప్రజ్ఞ కింద చెబుతున్నారు, ప్లేజ్ కింద చెబుతున్నారు. అందువల్ల కనీసం ఈ పీఠికనైనా సరే మార్నింగ్ మనం ప్రజ్ఞ కింద చెప్పించి ఈ స్టూడెంట్స్ అందరినీ కూడా చైతన్యవంతం చేయగలిగితే మన దేశం అభివృద్ధి చెందుతుంది. ఈ దేశం అభివృద్ధి చెందితేనే మనందరం కూడా అభివృద్ధి చెందుతాం. అందువల్ల నాకు ఎక్కువ టైం ఇవ్వలేదు. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా జై భీములు తెలియజేస్తూ మరొకసారి అంజన గారికి ప్రత్యేక జై భీములు తెలుస్తూ జై భీమ్, జై రాజ్యాంగం, జై రాజ్యాంగం.
అన్నా, మీరు మీకు మైక్ ఇస్తే గంట సేపు అయినా మాట్లాడతారు, మాకు అది తెలుసు. కానీ 2 నిమిషాలు లిమిట్ పెట్టాం. ఇక మీదట ఎవరికి మైక్ ఇచ్చినా జేబీ రాజ్ సార్ తప్ప మిగతా ఎవరికి మైక్ ఇచ్చినా 1 minute or 2 minutes. ఎక్కువ మాట్లాడతాడు ఆ సార్ అంటే 2 నిమిషాలు మాట్లాడాలి, టైం పెట్టుకుంటున్నాం. ఎందుకంటే మైక్ ఇకపోతే, పెద్దలు గౌరవించకపోతే మేము బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అది విషయాన్ని గుర్తు చేస్తూ, సత్యవతి అక్కగారు, మేమందరం వెళ్ళి అక్కడ కలిసినప్పుడు భారత రాజ్యాంగ పోరాటంలో నా భాగస్వామ్యం ఉంటుందని చెప్పి మరి సత్య కాక గారితో కలిసి మనకు ఆర్థిక పరమైనటువంటి సంపూర్ణ సహాయం చేసినటువంటి అక్కగారికి మరి ఒక చిన్న సన్మానం చేసి మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందిగా. అన్న అమరభవన్ జేమ్స్ అన్న, మహిళలు విచ్చి చూసారు అమ్మ, మహిళలు ఒకసారి వచ్చి అక్కకు సన్మానం చేయండి. ఆరు లక్ష్మక్క గారు వెళ్ళిపోయినారు.
అక్క, మీకు ఎప్పుడు ఈ పోరాటానికి రుణపడి ఉంటుంది, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. Thank you. జై భీమ్. కాబట్టి నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ భవనం యొక్క ఫౌండర్ పెద్దలు గౌరవనీయులు ఆర్ సత్యయ్య గారు ఒక్క నిమిషం
మాట్లాడను గారు, నేను 92లో గ్రాడ్యుయేషన్ అయిపోయింది.
అక్క.
నాకు ఎంప్లాయ్మెంట్ ద్వారా ఎన్నో ఉద్యోగాలు వచ్చినాయి. ఎన్ఎఫ్సి, పీడిఎల్, బిఎల్, హెచ్ఎల్ ఎన్నో జాబ్స్ వచ్చాయి. కానీ నేను ఫతేనగర్లో ఉండేదాన్ని. తక్కువ తక్కువ దూరంలో ఉన్న ప్రాక్టికల్స్ హెచ్ఎంటి సబ్సిడీ అది గవర్నమెంట్ది. నాకు జాబ్ వచ్చింది ఎంప్లాయ్మెంట్ ద్వారా. ఎస్సీ కోటాలో, నేను ఎస్సీని, ఎస్సీ కోటాలో నాకు జాబ్ వచ్చింది. జాబ్ వచ్చాక అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసారు నా చేతికి. ఇచ్చిన తర్వాత మహాతల్లి ఎవరో బ్యాక్నామో పుల్ల పెట్టింది. ఈ అమ్మాయి పేరు సత్యవతి అని ఉంది, ఇలా ఆయన పేరు అబ్రాహ్మ్ అని ఉంది, ఏంటి అనేసి పెట్టేసరికి అందులో ఉన్న ఆంగ్లో ఇండియన్ వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళకి తెలియక అంత ఇంగ్లీష్ అనమాట, తెలుగు రాదు వాళ్ళకి. ఆంగ్లో ఇండియన్ వాళ్ళకి తెలియక ఏదో ఎంక్వైరీ చేస్తే నాకు సెంట్రల్ గవర్నమెంట్కి, నాది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, అది సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఈ అమ్మాయి ఏంటో ప్రూవ్ చేసుకోమనండి అన్నారు. వాళ్ళు వచ్చారు, సెంట్రల్ వాళ్ళు ఎంక్వైరీ చేసి అమ్మాయి ఎస్సీఏ, వాళ్ళ నాన్న వాళ్ళ తాత అందరూ ఎస్సీలే అని వాళ్ళు ప్రూవ్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చారు. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో మన ఇక్కడ ఉన్న జేబీ రాజు గారు అక్కడ అప్పుడు మన ఎస్సీ కోటాకి ఉన్నారు జేబీ రాజు గారు ఫతేనగర్లో ఉండేవాళ్ళు, మేము ఫతేనగర్లో ఉన్నాం అప్పుడు. అయితే అప్పుడు జేబీ రాజు గారి దగ్గరికి వెళ్ళారు మా హస్బెండ్. అయ్యా ఇట్లా అంటే మన ఎస్సీ వాళ్ళందరూ వచ్చి ఎంక్వైరీ చేసి మా ఎండీ గారికి ఒక లెటర్ రాశారు, మా అమ్మాయికి కానీ ఉద్యోగం అయిపోతే మిమ్మల్ని తీసుకెళ్లి కోర్టులో నిలబెడతామన్నారు. అప్పుడు ఎండి ఆ హెచ్ఆర్ని గొడవ చేశారే, మీకు బుద్ధుందా, అమ్మాయిని ఎందుకు ఆపుతున్నారు అంటే వాళ్ళు ఎన్ని నెలలు ఏడిపించారంటే నన్ను 8-9 నెలల పై ఏడిపించారు బాగా. నువ్వు ఎస్సీ ప్రూవ్ చేసుకో, నాకు నేను ఒక లెటర్ ఇవ్వటం ఇట్లా. అలాగా ఎప్పుడైతే మన ఎస్సీ వాళ్ళు, మన వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఎండీకి లెటర్ ఇచ్చారో వాళ్ళు అప్పుడు ఎరియర్స్ ఇచ్చి నా చేతిలో 18,000 ఎరియర్స్ ఇచ్చి నాకు జాబ్ ఇచ్చారండి. అది కూడా ఎవరి ఎస్సీ అంబేద్కర్ గారు మనకిచ్చిన ఆ ధైర్యం మనకి, దాని మీదే నేను నిలబడ్డాను.
అంబేద్కర్ ఇచ్చిన ధైర్యంతో ఎస్సీని ఏం చేస్తారో చెయ్యండి అని చచ్చినట్టు 18,000 ఎరియర్స్ ఇచ్చి నాకు సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ ఇచ్చారు. అప్పుడు జేబీ రాజయ్య గారు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. అప్పుడు చూశాను నా చిన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడే పెద్ద అయినాక చూస్తున్నాను అయ్యగారిని, నేను మళ్ళీ చూడలేదు. అలాగే నాకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి. నేను ఎస్సీని కాబట్టి మధ్య మధ్యలో నాకు చాలా ప్రమోషన్స్ వచ్చి విఆర్ఎస్ కోట విఆర్ఎస్లోనే జూనియర్ ఆఫీసర్గా బయటకు వచ్చేసాను నేను. అలాగా నేను చెప్పాలంటే అంబేద్కర్ గారి దయ వల్ల ఎస్సీ కోటాలో నేను సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ను పొందాను. అలాగే ఇప్పుడు ఇలాగ అంతమందిని చూస్తుంటే నిజంగా నేను మన వాళ్ళందరూ వచ్చినప్పుడు తప్పకుండా మన ఎస్సీ వాళ్ళని మనందరికంటే హైలోనే ఉండాలి, మనమేం తక్కువగా ఉండకూడదు అన్నట్టు మొన్న నన్ను రమ్మని చెప్తాకు వచ్చినప్పుడు నన్ను మన వాళ్ళందరినీ ఆకర్షించి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను.
Thank you.
జై భీమ్.
జై భీమ్. Thank you అక్క. మీకు ప్రత్యేకంగా అన్న మనకు టైం సరిపోతలేదు, అక్కోళ్ళు మనకు ఇక్కడ ఎక్కడ కానీ ఎవరు ప్రోగ్రాంలో ఇప్పుడు మనం సభని రైట్ అన్న ఈ సభను ఉద్దేశించి పెద్దలు గౌరవనీయులు మా ఈ భవనం యొక్క ఫౌండర్ పెద్దలు ఆర్ సిద్ధయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు మరి తోటి నా దళిత నాయకులందరికీ, ప్రేక్షకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు రాజ్యాంగం గురించి కానీ, అంబేద్కర్ గురించి కానీ, బాబు జగజీవనరావు గురించి కానీ మరి కొంతమంది నాయకులు మాస్టర్జీ కానీ, గాలి వినోద్ కుమార్ కానీ, ఇప్పుడున్న స్కైలాబ్ సిపిఎం నాయకుడు లక్ష్మణ్ కానీ క్లియర్గా ప్రతి విషయాలన్నీ ఈరోజు తెలుసుకున్నట్టు చెప్పగలిగారు. ముఖ్యంగా భారత రాజ్యాంగంలో మన రిజర్వేషన్లు దళితులకు రిజర్వేషన్ కల్పించకపోతే మన బతుకులు చీకటి బతుకులు అయ్యేది. మనకు ఇప్పుడు కొంతమంది ప్రతి మతంలో దేవుళ్ళు దేవుళ్ళు అంటారు. నిజమైన దేవుళ్ళు దళితులకు, మాలమాదిగలకు కానీ, ఉపకులాలకు కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజీవనరావు అనే వీళ్ళు మనకు దేవుళ్ళని తెలియజేస్తున్నాను.
కాబట్టి ఇంకొకటి, ఈ రాజ్యాంగం విషయంలో మేము ఎన్నో ఎన్నో రోజుల నుంచి సంఘసేవ చేస్తున్నాం. కానీ మరి మంచింటి ఆంజనేయులకు ఈ ఆలోచన వచ్చి ఈ రాజ్యాంగం గురించి ఇంత ప్రకటన చేసి ఈరోజు ఈ మీటింగ్కు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మన మంచింటి ఆంజనేయ గారికి తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా thank you, thank you. పిల్లలు ఆగాలి, ఆగాలి, ఎందుకంటే నా ఒక పాట నా నార్సిటీ వెంకటేశ్వర.
ఇప్పుడు మన కళాకారులు డిహెచ్పిఎస్ నాయకులు తప్పు రాములన్న గారు మంచి పాట పాడి పిల్లలను ఉత్తేజపరచాలని కోరుతున్నాం. పిల్లలు
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
Hello hello
భరత జాతి ముద్దు బిడ్డ అంబేద్కర్ అయ్య దండాలు, తిరగబడ్డ పులి బిడ్డ దళితుల కోటి దండాలు. భరత జాతి ముద్దు బిడ్డ అంబేద్కర్ అయ్య దండాలు, తిరగబడ్డ పులి. హలో, భరత జాతి ముద్దు బిడ్డ అంబేద్కర్ అయ్య దండాలు, తిరగబడ్డ పులి, తిరగబడ్డ పులి బిడ్డ దళితుల కోటి దండాలు, తిరగబడ్డ ఓ భరత జాతి ముద్దు బిడ్డ అంబేద్కర్ అయ్య దండాలు, భరత జాతి ముద్దు బిడ్డ తిరగబడ్డ పులి బిడ్డ దళితుల కోటి దండాలు, తిరగబడ్డ గీతమై వాకిట్లో ముద్దువై గుండెల ముడుపు అయినావు భరత జాతి ముద్దు బిడ్డ తిరగబడ్డ పులి బిడ్డ దళితుల కోటి దండాలు, పాములోన పుట్టి లోన పుట్టి మహాత్ముడవయ్యినావు, పాములోన పుట్టి మహాత్ముడవయ్యినావు. అంటరానితనము నిన్ను, అంటరానితనము నిన్ను ఎంత వాడి తరుముతుంటే, ఎంత వాడి తరుముతుంటే కంట నిన్ను పెట్టలేదు, కంట నిన్ను పెట్టలేదు. మంట వయ్యి మండినావు, మంట వయ్యి మండినావు. మన ధర్మశాస్త్రము, మన ధర్మశాస్త్రము మర్మమేమో తెలిపి అగ్రవర్ణం మీద భరత జాతి ముద్దు బిడ్డ భరత జాతి ముద్దు బిడ్డ అంబేద్కర్ దండాలు, తిరగబడ్డ పులి బిడ్డ దళితుల కోటి దండాలు, తిరగబడ్డ కోటి బిడ్డ అంబేద్కర్ కోటి దండాలు, తిరగబడ్డ కోటి బిడ్డ అంబేద్కర్ కోటి దండాలు. మట్టిలోన బతికేటోళ్ళం, మట్టిలోన బతికేటోళ్ళం, ఎట్టి పనులు చేసేటోళ్ళం, ఎట్టి పనులు చేసేటోళ్ళం, కష్ట జీవులందరికీ, కష్ట జీవులందరికీ ఇష్ట దైవమయ్యినావు, ఇష్ట దైవమయ్యినావు, ఇష్ట దైవమయ్యినావు. బలహీన వర్గాల కోసమే నీ బతుకు, మాకెంత బలమునిచ్చినావు, జాతి ముందు బిడ్డ తిరగబడ్డ పులి బిడ్డ దళితుల కోటి దండాలు, కూడా నాను అని చదివి, అని చదివి కుక్కిలించి ఉంచినావు, కుక్కిలించి ఉంచినావు. భారత రామాయణాల, భారత రామాయణాల బూతులంతా బయట పెట్టి, బూతులంతా బయట పెట్టి అనా శాస్త్రాలలో ఉన్న గోత్రాలు విప్పినావు, శాస్త్రాలలో ఉన్న గోత్రాలు విప్పిన చిత్రాలు చూపినావు, సూక్తులు లేపినావు. గడ్డి పోసాలన్నీ ఏరి, గడ్డి పోసాలన్నీ ఏరి, గట్టి తాడు వేలినావు, గట్టి తాడు వేలినావు. చెమటధార పోసేటోళ్ళే, చెమటధార పోసేటోళ్ళే, చరిత్రకారులన్నావు, చరిత్రకారులన్నావు. రాజాధికారము, రాజాధికారము చేతి కందేదాకా రాజీ పడక పోరు సాధించనన్నావు.
Thank you, thank you అన్నగారు. రాములన్నకు ఇట్లా కాదు 100 పాటలు పాడతాడు.
ఇప్పుడు మన మంచింటి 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 మల్లయ్య, మల్లయ్య కుమారుడే మన మంచింటి అంజన్న, మన నా శిష్యుడు మంచింటి అంజన్న. ఆయన లేదే మన అంజలేడు.
10 సార్లు చెప్పినావు శిష్యుడు
మంచింటి మల్లయ్య గారికి అందరూ జేబీ రాజు గారికి ఇట్లా అందరు కలిసి ఆయనకు సన్మానించాలి. ఆయన కూడా సహకారము ఇక్కడ అన్ని కార్యక్రమాలు ఏ రాత్రి నాతో డిస్కషన్ చేస్తున్నప్పుడు 12 గంటలకు ఏం కొడుక ఎవరు ఏం చేస్తున్నారు, ఇంత సాధిస్తున్నారు, ఏంది ఇది ఏం ప్రోగ్రామ్ అని చాలా రకాలుగా ఆయన సంతోషపడ్డాడు.
తండ్రి పెద్ద ఇంత కార్యక్రమం జరగడానికి ఆయన రాత్రి ఇక్కడ వండుకున్నాడు మన కోసం.
అందరూ కూర్చోండి పిల్లలు, పైకి రండి, పైకి రండి, పైకి రండి, పైకి రండి, పైకి రండి. మంచింటి కుటుంబం పైకి రావాలి. మంచింటి కుటుంబం పైకి రావాలి. వీళ్ళిద్దరే అందరు మా సైడ్ ఉండండి, వీళ్ళిద్దరే ఉండాలి, జేబీరాజు గారు ఉండాలి. అయ్యగారు అయ్యగారు జేబీరాజే ఉండాలి, ఆయన కుటుంబమే ఉండాలి, వేరే వాళ్ళు ఎవరు ఉండాలి దయచేసి. ఓకే సైడ్ విశాల వచ్చాను గారు పైకి రావాలి, పెద్ద మనుషులు. ఎక్కడ మీ ఇబ్బంది అయితే మా సహకారం తీసుకోండి. ఓకే నిలబడమ్మా. ఓకే ఓకే ఓకే. మంచి కుటుంబానికి సన్మానం చేసిన మన నాయకులందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు జేబీ రాజు గారికి అందరూ దళిత నాయకులందరూ మనందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. పైకి రావాలి, స్టేజ్ పైకి.
ఇప్పుడు అమర్బాబు కుటుంబము జేబీరాజు గారికి జై భీమ్, జై భీమ్.
అక్కడే అమరబాబన్నకు సన్మాన కార్యక్రమం. అమరబాబన్నకు, అమరబాబన్న వదిన ఎక్కడున్నావు? ఆనంద్ బాబు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సారు ఆయన సన్మానం అయిపోతే వెళ్ళిపోతాం.
జేమ్స్ అన్న, జేమ్స్, అభిజయ్ జేమ్స్ గారు, అభిజయ్ జేమ్స్, జేమ్స్ పిల్లలు ఫోటోలు కొట్టండి. అభిజయ్ జేమ్స్ ఈరోజు ఇలా ఉన్నామంటే కారణం జేమ్స్ గారు. వారికి ప్రత్యేకంగా శాలువా, బొకే, మెమంటో అన్ని.
రుద్దర్ వెన్నెలక్క గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అక్క వెన్నెలక్క మీరు అక్క డప్పులు డప్పులు కొట్టండి. ఏయ్ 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 ఏయ్. ఆనంద్ ఆనంద్ మాకెంతో సహకరించి ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించినటువంటి మా సహాయకులు జేమ్స్ అన్న గారికి ధన్యవాదాలు. మీకు సన్మానం చెప్తే దానికి కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది సార్.
మరి ఆల్ ఇండియా దళిత సేన అధ్యక్షులు అవిజయ్ జేమ్స్ అన్న గారికి సన్మానిస్తున్నాం.
రైట్, నెక్స్ట్ వెన్నెలక్క గారు వచ్చారు.
సేన అధ్యక్షులు జేమ్స్ గారికి.
వెన్నెల అన్న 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 వెన్నెలక్క గారు.